రుద్రనామ రహస్యం అర్థం. ఇప్పుడు మనం రుద్రనామ రహస్యానికి అర్థం తెలుసుకుందాం. పరమేశ్వరుణ్ణి రుద్రుడు అని కూడా అంటారు. అయితే రుద్రుడు అంటే ఏంటి, రుద్రనామానికి అర్థం ఏమిటి అనే సందేహం చాలామందికి ఉంటుంది. నిజానికి ఆ రుద్రుణ్ణి పూజించే ఎవరికీ కూడా రుద్రుడు అనే పేరుకు సరైన అర్థం కూడా తెలియదు. కేవలం అలా ఆచరిస్తూ వెడుతూ ఉంటారు. రుద్రుడు అంటే రోదనము కలిగించువాడు, కరిగించువాడు, నమస్కరించిన వారి దుఃఖం పోగొట్టేవాడు అని అర్థం. రుద్రనామానికి పైన చెప్పుకున్న అర్థమే కాకుండా తత్వపరమైన అర్థం కూడా ఉంది. రుద్రుడు అనే పేరులో రకారం అగ్నిబీజం. పంచభూతాల్లో ఒకటి అయిన అగ్ని కాదు, ఇది అన్నిటికీ మూలమైన చిదగ్ని. దకారం సోమతత్వం. వెరసి అమ్మ అయ్యా కలిపితే రుద్రతత్వం. అగ్ని సోమాత్మకం జగత్ అని అంటారు కదా. ఇకపోతే రుద్రుడి గురించి తపస్సు చేసేవారు, ధ్యానం చేసేవారు చాలామంది ఉంటారు. అయితే రుద్రుడు ఎవరి ధ్యానానికి తొందరగా దర్శనమిచ్చాడంటే, ఈయన ఋషుడు ధ్యానానికి కూర్చోగానే వెంటనే దర్శనమిచ్చాడు. పరమేశ్వరుడు గురించి అందరికీ తెలుసు, కానీ ఆయన ఆవిర్భావం గురించి తెలియదు. రుద్రుడిగా పిలువబడే ఈయన ఆవిర్భావం గురించి కూడా తెలియదు. రుద్రుడు ఎక్కడి నుంచి ఆవిర్భవించాడంటే బ్రహ్మగారి భ్రూమధ్య స్థానం నుండి ఆవిర్భవించాడు. ఇకపోతే రుద్రులు అని కొందరున్నారు. వారు ఎంతమంది, వారెవరు అనే విషయం తెలుసుకుంటే ఏకాదశి రుద్రుడు కపాలి, పింగళుడు, భీముడు, చండుడు, భవుడు, విరూపాక్షుడు, విలోహితుడు, శాస్త్ర, అజాపత్, శంభుడు, అహుర్బుధ్నుడు, వీరందరూ రుద్రులే. పరమశివుడి వైద్యనాథుడిగా వెలిశాడు. ఆయన్ని స్మరించుకోవడం ఎంతో పుణ్యదాయకం. వైద్యనాథ మంత్రం శ్రీ బాలాంబికేశాయ నమః, శ్రీ వైద్యేశాయ నమః, శ్రీ భవరోగహరాయ నమః, శ్రీ మృత్యుంజయాయ నమః.
పై మంత్రాన్ని ధ్యానం చేయడం ఎంతో మంచిది. పరమేశ్వరుడు లింగ రూపంలో దర్శనమిస్తాడు. అయితే ఆ లింగములు ఎన్ని రకములు, అవి ఏవో తెలుసా మీకు? పరమేశ్వర లింగములు మూడు రకములు. ఒకటి మానుషలింగములు, రెండు సిద్ధలింగములు, మూడు స్వయంభూలింగములు. రుద్రం ఆరాధన ఎన్ని రకాలు ఉంటుందంటే మూడు రకాలుగా ఉంటుంది. ఆ మూడు రకాలు ఏమంటే పంచాక్షరీ జపం, శివకార్యాల శివప్రీతిగా చేయడం, శివక్షేత్రాలు దర్శించడం, మంత్రజపం చేయడం. అందరూ శివగంగా అని అంటూ ఉంటారు. అయితే శివగంగ అంటే ఏమిటంటే శివక్షేత్రాల్లో ఉన్న జలాన్ని శివగంగ అని అంటారు. రుద్రుడు ఆరాధన మూడు రకాలుగా చేయవచ్చునంటారు. అయితే వాటిలో ఒకటైన శివకార్యాలు అంటే ఏమిటి అనే సందేహం చాలామందిలో ఉంది. శివుని కోసం పువ్వులు సమకూర్చడం, ఆలయాలు శుభ్రపరచడం, శివుని కోసం చేసే ప్రతి పని కూడా శివకార్యమే అవుతుంది. శివకార్యాలు చేయడంలో క్రియాయోగం, చర్యాయోగం అని ఉంటాయి. శరీరం ఉపయోగించి ఆలయాలు శుభ్రపరచడం, పువ్వులు కోయడం లాంటివి చర్యాయోగం అని అనబడతాయి. ఇక ధ్యానం, పూజ లాంటివి క్రియాయోగం అనబడతాయి. రుద్రుడిని ఆరాధించడం వల్ల ఏమి జరుగుతుందో తెలుసా మీకు? రుద్రారాధన వల్ల కార్మిక, మాయిక మలములను తొలగించుకోవచ్చును. క్షేత్రాలకు వెళ్ళినప్పుడు చేయవలసిన విధులు తప్పకుండా తెలుసుకోవాలి. ఊరికే క్షేత్రాలు దర్శించి రావడం వల్ల తగిన ఫలితం ఉండదు. క్షేత్రాలు దర్శించినప్పుడు తీర విధులు మరణించిన పెద్దవారిని ఉద్దేశించి చేయాలి. మనం చేసే కర్మల్లో మూడు భాగాల కర్మలు ఉంటాయి. అవి బీజవృద్ధి, భోగ, అంశ. వీటిని రుద్రుడిని ఆరాధించడం ద్వారా పోగొట్టుకోగలము. అలాగే క్షేత్రానికి వెళ్ళినప్పుడు చేయకూడని పనులు కొన్ని ఉంటాయి. వాటిలో ముఖ్యంగా ఇతరులను నిందించకూడదు, తిట్టకూడదు. ఇవి తప్పనిసరిగా పాటించాలి వీటిని. ఇది రుద్రుడి పేరుకు అందులో ఉన్న రహస్యానికి అర్థం.